మనకి పుస్తకం ఓ మంచి నేస్తం. పట్టుకుంటే పూర్తయ్యేదాకా వదిలిపెట్టనివ్వవు. పక్కన పిడుగుపడ్డా తెలియనీయకుండా మరో లోకాలకి తీసుకెళ్ళిపోతాయి. ఎంత గొప్ప వక్తనైనా మౌనంగా మార్చేస్తాయి. ఏముంటుంది పుస్తకంలో? కాలు కదల్చకుండా ప్రపంచాన్ని చుట్టి రావచ్చు. ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్క కొత్త ప్రదేశాన్ని చూసి రావచ్చు. ఒక్క మనిషే ఎన్నో జీవితాల్ని అనుభవించవచ్చు. మన ఊహలకి రెక్కలు తొడిగి నిన్నటి చరిత్రలోకి, రేపటి భవిష్యత్తులోకి తొంగి చూసి రావచ్చు. కాదా మరి? ఒక పుస్తకం ఆనందాన్ని ఇస్తుంది, అలవాట్లు మారుస్తుంది, మంచి స్నేహితుడిలా జీవితానికి మార్గనిర్దేశం చేస్తుంది, తరాల మధ్య వారధి వేస్తుంది, వ్యక్తిత్వాలను కూడా తీర్చిదిద్దుతుంది. ఈ మధ్యకాలంలోనే నా జీవితంలోకి ఇంకో చక్కటి పుస్తకం తొంగి చూసింది. తప్పు తప్పు, చాలా ఆలస్యంగా నేనే ఆ పుస్తకం వైపు తొంగి చూస్తున్నాను. అదేదో కాదండి, మీ అందరికీ సుపరిచితమైన మన Rabindranath Tagore గారు రచించిన గీతాంజలి. బెందాళం కృష్ణారావు గారు అనువదించిన ఈ గీతాంజలి పుస్తకాన్ని చదువుతూ ఆ మధురామృతాన్ని మీతో పాటు పంచుకోవాలని నా ఈ చిన్ని ప్రయత్నం. మన దేశంలో మహాకవులు, కవులు ఎంతమంది ఉన్నా విశ్వకవి మాత్రం ఒక్కరే. ఆయనే Rabindranath Tagore. 1861 మే 7వ తారీఖున ఆయన కోల్కతాలో జన్మించారు. అతని తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్, తల్లి శారదాదేవి. ఈ దంపతులకు 13వ సంతానంగా రవీంద్రుడు జన్మించాడు. ఆయనే వారికి చివరి సంతానం కూడా. ఠాగూర్ అంటే గౌరవప్రదమైన అయ్యా అని అర్థం. రవీంద్రుని తల్లి శారదాదేవి అతని చిన్నతనంలోనే మరణించారు. దాంతో ఆయన నౌకర్ల చేతిలో పెరిగారు. రవీంద్రుని జ్యేష్ఠ సోదరుడైన ద్విజేంద్రనాథ్ ఠాగూర్ సమాజంలో గౌరవం పొందిన కవి, తత్వవేత్త. మరొక సోదరుడు సత్యేంద్రనాథ్ బ్రిటిష్ ప్రభుత్వం నుండి ICS పదవి పొందిన తొలి భారతీయ అధికారి. మరొక సోదరుడు జ్యోతీంద్రనాథ్ నాటక ప్రయోక్త, సంగీతకారుడు. అందువల్ల ఠాగూర్ కుటుంబం నివాసమైన జోరాసాంకో జమీందారీ బంగళా ఎప్పుడూ నాటకాలతో, పాశ్చాత్య బెంగాలీ సభలతో, సాహిత్య గోష్ఠులతో కళకళలాడుతూ ఉండేది. రవీంద్రుని సోదరి స్వర్ణకుమారి రచయిత్రి. రవీంద్రుడు ఏ పాఠశాలకి పోకుండానే ఇంటి వద్దనే విద్యాభ్యాసం చేశారు. సాహిత్యం మీద ఆసక్తితో 8 ఏళ్ల వయసులోనే ఒక ఫ్రెంచ్ కవితను ఆయన అనువదించారు. ఆ తరువాత పద్యాలు కూడా రాయడం ప్రారంభించారు. ఆయన రాసిన మొట్టమొదటి పద్య సంపుటి భానుసింహ అయితే దానిని అప్పటి బెంగాలీ పండితులు సాహిత్య సృజనగా ఆమోదించలేదు. రవీంద్రునికి వంశాచారం ప్రకారం 11వ ఏటనే ఉపనయనం జరిగింది. ఆ తరువాత రవీంద్రుడు తన సోదరులతో కలిసి తండ్రి స్థాపించిన శాంతినికేతన్ ఎస్టేట్కు వెళ్లారు.
ఆ సమయంలోనే ఆయన హిమాలయంలోని డల్హౌసీ పర్వత ప్రాంతాలను దర్శించారు. ఆ ప్రాంతాలు, శాంతినికేతంలోని ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాలు రవీంద్రుని మనసును ఆకట్టుకున్నాయి. రవీంద్రుడు, అతని సోదరులు అక్కడే కొన్ని నెలల పాటు గడిపారు. ఆ సమయంలోనే ఎందరో ప్రసిద్ధ వ్యక్తుల జీవిత చరిత్రలు, ఆయన తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్ జీవిత చరిత్ర, బెంజమిన్ ఫ్రాంక్లిన్ జీవిత చరిత్ర, ఎడ్వర్డ్ గిబ్బన్ రాసిన రోమన్ సామ్రాజ్య తిరోగతి, పతనం, కాళిదాసు కవిత్వం తదితర రచనలను చదివారు. వాటిని ఆకళింపు చేసుకున్నారు. ఆ అధ్యయనం అతని అవగాహనను, ఆలోచనలని మరింత పరిపక్వం చేశాయి. తాను స్వయంగా రాయడం ప్రారంభించారు. రవీంద్రుని బారిస్టర్ చేయాలన్నదే తండ్రి దేవేంద్రనాథ్ కోరిక. 1878 సంవత్సరంలో రవీంద్రుణ్ణి ఇంగ్లాండ్కు పంపించారు. ఇంగ్లాండ్లోని న్యాయశాస్త్ర కళాశాలలో చేరినప్పటికీ ఆయన బారిస్టర్ కాలేదు. ఆ చదువును మధ్యలోనే ఆపివేసి షేక్స్పియర్ నవలలు, రెలీజియో మెడిసి, కార్యోలానస్, ఆంటోనీ క్లియోపాత్రా మొదలైనవన్నీ బాగా చదివి వాటిని తన సాహిత్య అధ్యయనంలో భాగం చేసుకున్నారు. చక్కని ఆంగ్ల భాషలో మాట్లాడటం, రాయడం నేర్చుకున్నారు. ఐరిష్, స్కాటిష్, జాపనీస్ గేయాలను నేర్చుకున్నారు. తరువాత 1880లో స్వదేశం చేరుకున్నారు. బ్రహ్మ సమాజ సిద్ధాంతాలను యూరప్ దేశాల సంస్కృతితో మేళవించి, రెండిటినీ మేళవించి తాను నమ్మిన సిద్ధాంతాలకు అన్వయించారు. రవీంద్రుని వివాహం 1883వ సంవత్సరంలో మృణాళినీదేవితో జరిగింది. ఈ దంపతులకు 5 సంతానం. 1890లో జమీ వ్యవహార బాధ్యతలు ఆయన మీద పడ్డాయి. శిలైదహ అనే అతిపెద్ద జమీందారీ ఎస్టేట్ నిర్వహణలో లోపాలను సవరించారు ఆయన. వ్యవసాయ భూములను రైతులకు అప్పగించేసి వారి నుంచి నామమాత్ర శిస్తుని వసూలు చేసేవారు. జమీందారీ వ్యవహారాలు చూసుకుంటూనే రచనా వ్యాసంగాలను కొనసాగించేవారు. 1901లో రవీంద్రనాథ్ ఠాగూర్ శాంతినికేతానికి మకాం మార్చుకున్నారు. మాతృభాషలోనే విద్యాబోధన జరగాలని, మానవ జీవితానికి శాంతి విశ్రాంతును ఇచ్చేది కళలు, విద్య అని గుర్తించి విశ్వభారతిని స్థాపించారు. శాంతినికేతంలో ఉన్నప్పుడు రవీంద్రుని పిల్లలు ఇద్దరు, ఆయన భార్య మృణాళిని మృతి చెందారు. దాంతో ఆయన విరాగిగా మారిపోయారు. 1905 సంవత్సరంలో తండ్రి దేవేంద్రనాథ్ మరణించడంతో అతనికి జమీందారీ జీవితంపై ఆసక్తి నశించింది. రచనా వ్యాసంగాల్లో మునిగిపోయారు. అందులోనే సాంత్వన పొందారు. రచనలపై నెలకు వచ్చే 2000 రూపాయల రాయల్టీతోనే అతి సామాన్యమైన జీవితం గడిపారు ఆయన.
తన సాహిత్య రచనలతో గీతాంజలి కావ్యానికి 1913లో అత్యంత ప్రతిష్టాత్మకమైన నోబెల్ పురస్కారాన్ని అందుకున్న ప్రతిభాశాలి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్. ఈయన రచించిన గీతాంజలి తదితర బెంగాలీ రచనలు సమాజాన్ని ఉత్తేజపరిచాయి. భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటాయి. ఠాగూర్ రచనలు సర్వమానవ సర్వ భ్రాతృత్వ భావనలకు ప్రాణం పోశాయి. వీటిని మొదట బెంగాలీలో రాసి ఆయనే స్వయంగా ఆంగ్లానువాదం చేయడం మరో విశేషం. నోబెల్ బహుమతి అందుకున్న తరువాత బ్రిటన్ మహారాణి ఠాగూర్కి నైట్ బిరుదును ప్రదానం చేశారు. అయితే రవీంద్రుని దేశభక్తి ఆ బిరుదుని త్యజించేలా చేసింది. జలియన్ వాలాబాగ్లో బ్రిటిష్ సైన్యం భారతీయులను కాల్చి చంపిన సంఘటన ఆయనను తీవ్రంగా కలిచివేసింది. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిన నైట్ బిరుదును తిరస్కరిస్తున్నట్టుగా ప్రకటించారు. ఆనాటి బ్రిటిష్ పాలకులు దుశ్చర్యలను వ్యతిరేకిస్తూ ఠాగూర్ జాతీయోద్యమానికి మేధోపరమైన సహకారాన్ని అందించారు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీతో ఏర్పడిన పరిచయం వీరిద్దరి మధ్య గాఢమైన స్నేహంగా మారింది. ఒకరి భావాలతో మరొకరు పరస్పరం ప్రభావితమయ్యారు. అప్పటి సామాజిక ఉద్యమాల్లో కూడా రవీంద్రుడు భాగస్వామిగా మారారు. కుల వివక్షను తొలగించడానికి బెంగాల్లో ఉద్యమాలకు శ్రీకారం చుట్టి దక్షిణాది కేరళలోని గురువాయూరు దేవాలయంలో దళితులకు ప్రవేశం కల్పించడానికి కృషి చేశారు. అంటరానితనాన్ని నిర్మూలించడానికి ఎన్నో మార్గాలు సూచించారు. పల్లెల పునర్నిర్మాణం కోసం వ్యవసాయ ఆర్థిక శాస్త్రవేత్త ఎల్ మహర్టల్తో కలిసి బెంగాల్లో శ్రీనికేతన్ సంక్షేమ సంస్థను స్థాపించారు. గ్రామీణ ప్రజలలో మనోవికాసం కోసం కృషి చేశారు. 1930 శతాబ్దంలో కుల నిర్మూలన ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. దానికి సంబంధించి ఎన్నో నవలలు, నాటకాలు రాశారు. రవీంద్రనాథ్ ఠాగూర్ 70 ఏళ్ల వయసులో చిత్రకళా సాధనను ప్రారంభించారు. ఆయన వేసిన చిత్రాలు లండన్, ప్యారిస్, న్యూయార్క్ తదితర నగరాలలో ప్రదర్శింపబడ్డాయి. ఆయన దాదాపు 2000 చిత్రాలను గీశారు. రవీంద్రునికి సంగీతం అంటే కూడా మిక్కిలి ప్రీతి. ఆయన బెంగాల్ జానపద గీతాలను, బాపుల్ కీర్తనలను విని ముగ్ధుడయ్యేవాడు. ఆయన స్వయంగా కూడా గాయకుడు. 2200 గీతాలను స్వరపరిచారు. టుమ్రీ శైలిలో ఆయన స్వరపరిచిన గీతాలు రవీంద్ర సంగీత్ పేరుతో సుప్రసిద్ధమయ్యాయి. శ్రీకాకుళానికి చెందిన ప్రఖ్యాత వైణిక విద్వాంసులు తుమ్మురాడ సంగమేశ్వర శాస్త్రిని శాంతినికేతనకు ఆహ్వానించి ఆయన సమక్షంలోనే రవీంద్రుడు తన సంగీతాన్ని ఆలపించారు. ఆ సందర్భాన్ని నాటి పండితులు తమ రచనలలో ఇలా చెబుతారు. చిరస్మరణీయమైన సమావేశం అనే వ్యాసంలో మండపాక రాజేశ్వర శాస్త్రి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్తో వీణాచార్య తుమరాడ సంగమేశ్వర శాస్త్రి పరిచయం గురించి రాశారు.
1919 ప్రాంతంలో పిఠాపురం రాజావారి ఆస్థాన వైణికుడిగా సంగమేశ్వర శాస్త్రి వీణావాదం విన్న రవీంద్రులు ఆయన్ని శాంతినికేతానికి ఆహ్వానించి తప్పకుండా పంపమని రాజావారిని కోరారు. అలా ఆ ఏడాది సెప్టెంబరు నెలలో సంగమేశ్వర శాస్త్రి శాంతినికేతానికి వెళ్లారు. అక్కడ జరిగిన ఒక గొప్ప ఘట్టం గురించి రాజేంద్ర శాస్త్రి గారు ఇలా రాశారు. వసంతోత్సవం అన్న నాటకంలో విశ్వకవి, మహావైణికుడు కలిసి గానం చేయడం, కథానాయకుడు ఒక ఋషి, ఆ పాత్రను ఠాగూరే ధరిస్తాడు. వారు పాడిన పాటలను శాస్త్రి వీణ మీద అనుకరిస్తారు. కలకత్తాను ప్రముఖులు అనేకులు హాజరైన ఈ చారిత్రాత్మక ప్రదర్శనలో శ్రోతలందరికీ ఠాగూర్ పాట, శాస్త్రి వీణావాద్యము మరుపురాని దివ్యానుభూతులను కలిగించింది. వేర్వేరు మందం కలగ తీగలను కట్టి వీణలు రెండు కలిపి గానం చేస్తున్నట్లుగా అందరికీ అనిపించింది. ప్రదర్శన మధ్యలో లైట్లు ఆగిపోయినా ఠాగూర్ పాట ఆపలేదు, శాస్త్రి వీణ మానలేదు. ఆ గాఢాంధకారంలో ఒక దైవీ వీణ గాత్రం, ఒక మానుషీ వీణ కలిసి అమృతతుల్యమైన అమర గానం అందిస్తున్న ఆ మధుర క్షణాలు మరపురానివిగా శ్రోతల హృదయాల్లో హత్తుకుపోయాయి. ఇది రవీంద్రుని సంగీత ప్రతిభకు అక్షరాల నిదర్శనం. రవీంద్రనాథ్ ఠాగూర్ అనేక దేశాలు సందర్శించి విశ్వంలోని మానవులంతా ఒక్కటే అనే సందేశాన్ని అందించారు. తాను నమ్మిన బ్రహ్మ సమాజ సిద్ధాంతాల ద్వారా మతాలకు అతీతమైన పరబ్రహ్మమొక్కటే అందరికీ దైవం అని ప్రచారం చేసి విశ్వకవి గురుదేవ్ అనే బిరుదులను శాశ్వతం చేసుకున్నారు. తన ప్రపంచ యాత్రలో భాగంగా 35కు పైగా దేశాలలో పర్యటించి భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పారు. ఆయన రచనల్లో కూడా విశ్వ మానవ తాత్వికత అడుగడుగున దర్శనమిస్తుంది. గీతాంజలి, గోరా, ఘోరే భైరే తదితర రచనలన్నీ సహజత్వం ఉట్టిపడుతూ సామాన్యునికి అర్థమయ్యేటట్లు వాడుక భాషలో సరళమైన పదాలతో ఉంటాయి. దేశభక్తిని, విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని చాటే విధంగా రాసిన రెండు గీతాలను భారతదేశం, బంగ్లాదేశ్ తమ దేశాల జాతీయ గీతాలుగా ఎంపిక చేసుకున్నాయి. ఠాగూర్ గీత రచయితే కాదు, నాటక రచయిత, నాటకకర్త, చిత్రకారుడు, సంగీత నిర్దేశకుడు, వక్త, వ్యాఖ్యాత, అన్నిటికీ మించి విశ్వ మానవతావాది. 1941లో రవీంద్రుడు చనిపోయే ముందు రోజు అప్పటి ఎలక్షన్ కమిషన్ ఏకే సేన్ అనే మిత్రుణ్ణి పిలిచి తన తుది సందేశాన్ని చెప్పాడు. నా జన్మ మధ్యలోనే అంతరిస్తోంది. ఈ సమయంలో నా స్నేహితులు వెచ్చటి స్పర్శ, ఈ పుడమ తల్లి శాశ్వత ప్రేమ, మానవులందరి ఆశీస్సులు నాతో తీసుకుని పోతున్నాను. నేను ఈ ప్రపంచానికి ఇవ్వవలసిందంతా ఇచ్చాను. ఈరోజు నేను ఖాళీ సంచితో ఉన్నాను. మీరంతా కొంత ప్రేమ, క్షమాపణలు ఇస్తే ఈ ప్రపంచం లేని చోటికి శాశ్వతానందంతో వెళతాను అని రాయించారు ఠాగూర్. ప్రపంచ ప్రజలందరినీ ఉత్తేజపరిచే సందేశాల్ని ఇచ్చిన విశ్వకవి 1941వ సంవత్సరం ఆగస్టు 7వ తేదీన కాలధర్మం చెందారు. విశ్వకవి రవీంద్రనాథ్ జీవితం ఒక విజ్ఞాన సర్వస్వం. ఎవరు ఏ దృష్టితో శోధించినా దానికి సంబంధించిన విషయం వివరం తప్పక లభిస్తుంది. తరువాతి భాగంలో విశ్వకావ్యం గీతాంజలి గురించి వివరంగా తెలుసుకుందాం. రవీంద్రుని పేరు చెప్పగానే ఎవరికైనా ఎప్పుడైనా జ్ఞాపకం వచ్చేది విశ్వకావ్యం గీతాంజలి.